Demon Pavan you get out, గేట్లు ఓపెన్ చేయండి అంటూ ఆర్డర్ జారీ చేసిన నాగార్జున. మాధురి భవిష్యత్తు తనుజ చేతుల్లోనే. bigg boss ఫినాలే డేట్స్ ఖరారు. తనుజ గోల్డ్ బజార్ ఉపయోగించిందా? హాయ్ హలో నమస్తే, నేను ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే శనివారం ఎపిసోడ్ నాగార్జున గారు ఒక్కొక్కరిని బాగా వేసుకున్నారు. ఈ వారం కంటెంట్ లేదు కంటెంట్ లేదు అనుకున్నాం, కానీ కంటెంట్ నాగార్జున గారు ఇచ్చిన కంటెంట్ చూస్తే కరెంటు పోద్దన్నమాట ఇంకొకళ్ళని ఆ విధంగా వేసుకున్నారు. ముఖ్యంగా ఏంటంటే నాగార్జున గారు డెమాన్ పవన్ కి గెట్ అవుట్ అనే పదం ఉపయోగించారు. నువ్వు ఇక్కడ రూమ్ లో ఉండాల్సిన అవసరం లేదు, గెట్ అవుట్, గేట్లు ఓపెన్ చేసేయండి, తను వెళ్ళిపోతాడని చెప్పి సీరియస్ గా చెప్పేశారు. ఇక గేట్లు కూడా ఓపెన్ చేయమని ఆర్డర్ కూడా పాస్ చేశారు. విషయం ఏంటంటే డెమాన్ పవన్ మొన్న ఒక ఇష్యూ మీద రీతుకి డెమాన్ పవన్ కి వారం రోజులుగా ఇష్యూ నడుస్తూనే ఉంది. ఆ గొడవ మరి రీతు ఎంత కన్విన్స్ చేస్తున్నా డెమాన్ పవన్ కన్వే అవ్వలేకపోతున్నాడు, అవ్వకుంటున్నాడు కూడాను. అంతవరకు ఓకే, కానీ తను ఏదో మాట సరే నీకు నాకు వద్దులే వెళ్ళిపోతానని వెళ్ళిపోతున్న రీతుని చేయి పట్టుకొని మంచం మీదకు తోసాడు. అంతేకాకుండా వెళ్ళిపోతున్న రీతుని ఒక మంచం మీదకి తోయడం, తను అడ్డుకోవడం అంటే ఒక విధంగా చెప్పాలంటే దొబ్బడం అంటారు చూసారు, అలాగే నెట్టెడమాట. నెట్టెడ్ దీంతో ఏమవుతుందంటే అదొక రాంగ్ మెసేజ్ కన్వే అవుతుంది. ఇలాంటి మెసేజ్ నాగార్జున గారికి ఎటువంటి పరిస్థితుల్లో ఇష్టం లేదు. ఒక అమ్మాయిని ఆ విధంగా తోసేయడం అనేది తనకి ఇష్టం లేదు. అందుకని చెప్పి ఒక అమ్మాయిని నువ్వు తోస్తావా, అది కూడా బెడ్ మీదకి, you get out అన్నట్టు నాగార్జున గారు చెప్పారంటే గేట్లు కూడా ఓపెన్ చేయమన్నారు. ఇక ఎలిమినేషన్, ఈ వారం ఎలిమినేషన్ ఎవరు? ఈ వారం ఎలిమినేషన్ ఎవరంటే నామినేషన్లో 8 మంది సభ్యులు ఉన్నారు. అందులోని ముఖ్యంగా ఇప్పుడు ఎలిమినేషన్కి దగ్గరగా అంటే ఓట్లు తక్కువగా వచ్చిన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకటి మాధురి, రెండోది ఏంటంటే మన గౌరవ్. మరి మాధురి ఎలిమినేట్ అవుతుందా, గౌరవ్ ఎలిమినేట్ అవుతుందా అని ఉత్కంఠభరితంగా ఎపిసోడ్ అయితే సాగింది. అయితే మాధురికి ఎలిమినేషన్లోని ఇచ్చిన తర్వాత మాధురికి ఇంతకుముందు ఒక పవర్ ఉండేది ఎలిమినేషన్ కోసం అని, గోల్డ్ బజార్ అని, గోల్డెన్ బజార్. గోల్డెన్ బజార్ మాధురి గారి చేతిలో ఉండాలా వద్దా అనే విషయంపై మాధురి గారికి ఆ పవర్ అనేది వేస్ట్, మాధురి గారి చేతిలో ఆ పవర్ ఉండొద్దు అనే ఉద్దేశంతో మాధురి గారికి ఆ పవర్ లేకుండా చేశారు మిగతా రూమ్ సభ్యులు. కాబట్టి మాధురి గారు ఆ పవర్ కోల్పోయారు. మాధురి గారు కోల్పోయిన తర్వాత ఆ గోల్డెన్ బజార్ నెక్స్ట్ వీక్ ఎవరికైనా రావాలి అనే ఉద్దేశంతో ఒక కాంపిటీషన్ పెట్టారు. ఆ కాంపిటీషన్లో ఏంటంటే తనూజ గెలుచుకుంది. ఇప్పుడు తనూజ దగ్గర గోల్డెన్ బజార్ అంటే గోల్డెన్ బజార్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలిమినేషన్లో ఎవరు ఉంటారో వాళ్ళని ఎలిమినేషన్ నుండి తప్పించే పవర్, వేరే వాళ్ళకి వెళ్ళిపోద్దన్నమాట ఆ ఎలిమినేషన్ అనేది. సో ఆ విధంగా ఎలిమినేషన్ అనేది తప్పిస్తారు. సో ఇది తనూజ గారి దగ్గర ఉన్న పవర్. అయితే ఇప్పుడు మాధురి గౌరవ్ ఇద్దరు ఎలిమినేషన్లోకి బార్డర్లోకి వచ్చి నిల్చున్నారండి. మిగతా వాళ్ళంతా సేవ్ అయిపోయారు. ఈ మాధురి గౌరవ్ ఇద్దరు కూడాను ఎలిమినేషన్లో నిల్చున్నాక ఒకరు సేవ్లో ఉంటారు, ఒకరు ఎలిమినేషన్ అవుతారు. ఇప్పుడు గోల్డెన్ బజార్ అనేది మన తనుజ దగ్గర ఉంది. మరి నాగార్జున గారు తనుజ గారికి మరి గోల్డెన్ బజార్ ఛాన్స్ నీ దగ్గర ఉంది కదా, అది ఉపయోగించి ఆ అస్త్రాన్ని ఉపయోగించి ఎలిమినేట్ అవ్వాలనుకున్న వాళ్ళని తప్పించాలనుకుంటున్నావా అని అన్న పవర్ ఇస్తారన్నమాట. మరి ఆ పవర్ అనేది తనుజ దగ్గర ఉంది. మరి ఆ పవర్ ఉపయోగించి మాధురి గారి ఎలిమినేషన్ అయితే ఆ పవర్ని మాధురి గారి కోసం ఉపయోగిస్తుందా, లేక మన గౌరవ్ గుప్తా కోసం ఉపయోగిస్తుందా, లేదా ఇద్దరిని కూడా ఉపయోగించడం తను ఉపయోగించుకోవడం కోసం ఉంచుకుంటుందా? ఈ విషయాన్ని మాత్రం మనం చూడాల్సిందే. ఇక Bigg Boss finale, Bigg Boss finale ఎప్పుడు ఏంటి అనే విషయంకి ఒక క్లారిటీ వచ్చిందండి. 11th week వచ్చినప్పటికి ఫ్యామిలీ వీక్ అట. అంటే 11th week వచ్చేసి అందరూ యొక్క ఫ్యామిలీస్ వచ్చి వాళ్ళు కలుసుకుంటారు. సో ఆ విధంగా family week 11th week. 12th week వచ్చేసి ఎవిక్షన్ పాస్ట్ అన్నమాట. అంటే ఎవిక్షన్ పాస్ట్ టాస్క్ అంటే ఎవిక్షన్ అనేది అంటే ఆ వారం ఎలిమినేషన్ లేకుండా అనేది పాస్ చేయడం అనేది అది 12th week అన్నమాట. అదేవిధంగా 13th week వచ్చేసి టికెట్ ఫైనలే. అంటే ఫైనల్కి టికెట్స్ అన్నట్టు, అంటే ఫైనల్కి ఎవరు వెళ్తున్నారు, ఐదుగురు ఎవరు చేరుకుంటున్నారు అనేది. 14th week వచ్చి టాప్ 5 ఏవీస్. 14th వచ్చినప్పటికీ టాప్ 5లో ఎవరున్నారో వాళ్ళ తాలూకు ఏవీస్ అనేవి వస్తున్నాయి. 15th week వచ్చేసి grand finale on December 21st. December 21st అంటే అది 15th week grand finale జరుగుతుందండి. ఈ విధంగా bigg boss వచ్చి ఫినాలే డేట్స్ అనేది సెట్ అయ్యాయి. తర్వాత ఇక మొత్తానికి ఈ వారం ఎలిమినేషన్ అయ్యింది. ఇప్పుడే అయింది తాజా వార్త. మాధురి గారు, divvala madhuri గారు ఎలిమినేట్ అయ్యారు. అవునండి, ఆమెని రూమ్లో ఉండే సభ్యులు కానీ బయట ఆడియన్స్ కానీ ఆమెను ఉండడానికి అనేది ఇష్టపడలేదు. ఓట్లు చాలా తక్కువ వచ్చాయి. సో ఓట్లు తక్కువ వస్తే గౌరవ్కి తక్కువ వచ్చాయి, మిగతా వాళ్ళు తక్కువ వచ్చాయి, కానీ ఈమెకి చాలా తక్కువ వచ్చి పైగా రూమ్లో ఆమెని సేవ్ చేయడం కోసం ఎటువంటి పవర్స్ కూడా ఉపయోగించుకోవడం వల్ల ఆమె నామినేషన్ నుండి ఎలిమినేషన్లోకి వెళ్ళిపోయారు. సో ఈ వారం ఎలిమినేట్ అయ్యింది దువ్వాడ మాధురి గారే. ఇవండి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMSTV. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. నమస్తే.